హాయ్ ఫ్రెండ్స్, అమ్మాయిలు ఇలాంటి అబ్బాయిని ఎక్కువగా ఇష్టపడతారు, ప్రేమిస్తారు. అవేంటో చూసేద్దామా? చూడటానికి ముందు మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ప్లీజ్. మొదటిది, తను కోరుకునే అబ్బాయి బాధ్యత తెలిసినవాడు అయి ఉండాలని ఆశపడతారు. అంటే బాధ్యతగా ఉంటూ కేర్ చేసేవాడు అనమాట. రెండోది, తనకిష్టమైన ప్రతిదీ కళ్ళ ముందు ఉంచాలని కష్టపడే అబ్బాయిని ఎక్కువగా కోరుకుంటారు, కష్టపడే వాళ్ళని. నెక్స్ట్, తను కోరుకునే అబ్బాయిలో ధైర్యం ఉండాలని, ఏ కష్టం వచ్చినా చిరునవ్వుతో వాటిని ఎదిరించాలి కానీ కన్నీళ్ళు పెట్టుకోకూడదు అనుకుంటారు. అలాంటి అబ్బాయిని ఎక్కువ ఇష్టపడతారు. నెక్స్ట్, తను కోప్పడి అలిగితే బుజ్జగించేవాడిని, గారం చేస్తూ నవ్వించే అబ్బాయిని తమ జీవిత భాగస్వామిగా ఉండాలని ఆశపడతారు. ఇంకా ఎల్లప్పుడూ నిజాయితీగా ఉంటూ దాపరికాలు లేకుండా తన సంతోషానికి కారణమయ్యి మొత్తానికి తనను అనుక్షణం కనిపెడుతూ కంటికి రెప్పలా కాపాడుకునే అబ్బాయిని జీవిత భాగస్వామిగా ఉండాలని కలలు కంటారు. చూసారు కదా ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.